హాయ్ ఫ్రెండ్స్, పచ్చి అలసందలు, పచ్చి బఠానీలు, పచ్చి కందికాయలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. మిక్సీ జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల పప్పులు, దోరగా వేయించుకున్న పల్లీలు, దోరగా వేయించుకున్న నువ్వులు, నానబెట్టుకున్న కాజు, ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర వేయించుకోండి. ఇవి కూడా అల్లం ముక్కలు, కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెమ్మలు, ఆనియన్స్, టమోటోలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీలు, పచ్చి కందికాయలు, పచ్చి అలసందలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కాల్ కేజీ కాల్ కేజీ తీసుకున్నాను. దీనికి కొంచెం పసుపు, ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను అండి. కొంచెం గరం మసాలా, తగినంత సాల్టు, ఒక స్పూన్ కారం పొడి, మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి ఈ మిశ్రమాన్ని. ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టేసేయండి. ఒక రెండు విజిల్స్ వస్తే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది రొట్టి, చపాతీ, రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక రెండు విజిల్స్ వస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మూడు రకాలు వేసుకొని మీరు కూడా చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. కర్రీని వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. Thank you for watching.